నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. yadadri bhongir జిల్లా గుండాల మండలంలోని వస్తాకొండూరు, బండకొత్తపల్లి గ్రామాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల అమలుకు లబ్ధిదారుల నుండి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని వస్తాకొండూరు గ్రామంలో ఎంపీడీఓ గార్లపాటి శ్రీనివాసులు, బండకొత్తపల్లి గ్రామంలో ఎంఆర్ఓ జాలకుమారి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశం చదివి ప్రారంభించారు. ఈ సందర్భంగా బండకొత్తపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ గోపాల్ దాస్, భిక్షమమ్మ వెంకన్న, వస్తాకొండూరు గ్రామ సర్పంచ్ పిట్టల హేమలత పూర్ణచందర్, పిఎస్సిఎస్ చైర్మన్ లింగాల భిక్షం గౌడ్ మాట్లాడుతూ ఆరు గ్యారంటీల పథకాలకు అర్హులైన వారు నేరుగా ఏర్పాటు చేసిన కేంద్రాలలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా అర్హులైన ప్రతి ఒక్కరూ ఒక్క దరఖాస్తుతో ఆరు పథకాలకు దరఖాస్తు చేసుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ఏలూరి రామరెడ్డి, వైస్ ఎంపీపీ మహేశ్వరం మహేందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ రావుల హరితాదేవి, ముగాల శ్రీనివాస్, శ్యామల శ్రీశైలం, ఉప సర్పంచ్ పాలబింద్ర లక్ష్మయ్య, ఎస్ఐ యాకన్న, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అందుకనే పైకి లేపుతున్నా.
అందరికీ నమస్కారం తెలియజేస్తూ, కొత్త ప్రభుత్వం ఇచ్చిన ఈ స్కీము చేసే అందరికీ సభ్యులు అందరూ మంచిగా చేసుకొని, ఏదన్నా తప్పులు ఒప్పులు అయినా కూడా సరి చేసుకొని అందరూ లబ్ధి పొందాలంటూ కోరుకుంటూ, ఇంతటితోటి సర్పంచ్గా బాధ్యత తీసుకుని ప్రతి వాళ్ళకు తెలిసినా తెలియకపోయినా వారి దగ్గరుండి చెప్పుకుంటూ వాళ్ళకు సలహాలు ఇచ్చుకుంటూ, నాతో పాటుగా అందరికీ ఉప సర్పంచ్ వాళ్ళందరూ, ఎంఆర్ఓ, ఎండిఓ వాళ్ళందరూ వచ్చిర్రు. వాళ్ళతోటి సహకరించుకుంటా తెలియని వాళ్ళకి తెలియజేస్తూ చెప్పుకుంటా ఇంతటితోటి ముగిస్తాను.
నిర్ణయాలు తీసుకోకుండా అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు, కింది స్థాయి నిరుపేదలకు ప్రభుత్వ పథకాలు అందాలనే ఉద్దేశంతో ఈ పథక ఈ గ్రామ సభలు పెట్టి గ్రామ సభలలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దరఖాస్తు ఫారం కూడా వారే పంపించి మీకున్న సమస్యలు, మీకున్న పథకాలు అన్నీ నిర్భయంగా రాసుకొని ప్రభుత్వానికి సం సమర్పించాలని ఇంత మంచి పథకాన్ని తెచ్చిన వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గతంలో ప్రతి దరఖాస్తుకు మీ సేవకు పంపించి ఇక్కడి నుంచి వెళ్ళి గుండాల వరకు పోయి గుండాల మీ సేవల పైసలు ఖర్చు పెట్టుకొని మనం దరఖాస్తు ఈ కార్యక్రమంలో తొందరపడకుండా ఈరోజు కాదు, మనకు ఆరు తారీఖు దాకా కూడా మన గ్రామం నుంచి దరఖాస్తులు తీసుకుంటారు. ఎంపీడీఓ గారు ముందు చెప్తున్నా, ఈరోజు ఎవరైనా మర్చిపోయి ఇవ్వకున్నా కూడా ఆరు తారీఖు వరకు మన గుండాలకు పోయి కూడా ఇచ్చుకోవచ్చు. ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసుకోవాలి. ఏది అవసరం ఉంటే, ఇల్లు అవసరం ఉన్నా, పింఛన్ అవసరం ఉన్నా, ఏది అవసరం ఉన్నా ఈ దరఖాస్తులు చేసుకోవాలి. గత పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు ఎవరు ఇచ్చిన పాపాన పోలేదు. పెళ్లిలైన వాళ్ళకు కొడుకులకు కొడుకులకు పిల్లలైనరు కానీ వాళ్ళకు రేషన్ కార్డు రాలేదు. మీరు దరఖాస్తు చేసుకొని ఈ కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొని అందరూ లబ్ధి పొందాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.